హాయ్ అందరికీ. ఈరోజు నేను మా ఇంట్లో చాలా హెల్తీగా మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టిన స్వీట్ రాగి తోప చేస్తున్నానండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నానండి. దాని పక్క స్టవ్ వెలిగించుకుని ఒక కప్పు బెల్లము, రెండున్నర కప్పులు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. దీనిలో ఈ రాగిపిండి వేసుకోవాలండి. నేతిలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం నెయ్యి ఎక్కువ తీసుకోవడం వల్ల అది కొంచెం ముద్దలా కనిపిస్తుంది. నెయ్యి తక్కువ తీసుకుంటే డ్రై అయిపోతుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే అది కొంచెం హల్వాలా వస్తుందండి టేస్ట్, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి నేను నెయ్యి కొంచెం ఎక్కువగానే వేశాను. ఇది బాగా వేగిన తర్వాత దీనిలోనే మనం పక్కన వాటర్ ఆల్రెడీ మరుగుంది కదండి, బెల్లం వాటర్, దాన్ని కూడా వేసుకుని స్లోగా కలుపుకోవాలండి. అది మనం వాటర్ ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే ఉండ ఉండగా అయిపోతుందండి పిండి మొత్తం. స్లోగా విస్కర్ సహాయంతో నీట్గా అలా కలుపుకుంటూ ఉంటే మనకి నెయ్యి పైకి తేలి రాగి తోప అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా హెల్దీ అండి. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ ఎక్కువ చేసేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.